ఈ విధంగా చెప్తాను ఎందుకంటే ఈ రోజు ఉండే పరిస్థితిలో పై ఆర్డర్స్ వచ్చాయి ఎక్కడ కూడా ప్రెషర్ శాంతిని చేకూర్చాలని చెప్పేసి చెప్పడం జరిగింది సమయం మనం పాటించాలని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది ఈ విధంగా ఉన్నప్పుడు జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి మా వాళ్ళకు చెప్తా ఉన్నాను ఎక్కడ కూడా ఎలాంటి సంగతి చేయొద్దండి భగవంతుడు ఉన్నాడు ప్రజల కట్టగా చెప్పేసి తెలియజేస్తాం ఈ కదా ముందే మీరు చెప్పేటటువంటి ఆన్సర్ ఏమంటే వారి యొక్క ఆలోచన విధానం వారికి ముందు ఇటువంటి ప్రీ ప్లాన్ వాళ్ళకు ఉంది కాబట్టి ఆ ప్లాన్ ని ఇంప్లిమెంట్ చేసినారేమో అనేటువంటి అనుమానం ప్రజల్లోకి వచ్చింది అంటే వారు దాడి చేయాలన్నట్టు ఉద్దేశం వారికి ఉంది కాబట్టి వారు అట్లా ట్రీట్ చేస్తా ఉన్నారు నిజంగా ఈ దాడి జరగడం అనేటువంటిది అక్కడ విజయవాడ ఎంటర్ అయిన ఇమ్మీడియట్గా సింగ్ నగర్ ప్లేస్ ప్లేస్లో ఆ జన సందోహం చూసి అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ క్యాడర్ వాళ్లకు ఎక్కడ లేని ఆవేశం వచ్చి ఆ రాయి ద్వారా కొట్టడం జరిగింది అంతే తప్ప కోడికత్తి డ్రామా అని అంటే ఆ కోడికత్తి డ్రామా కమ్స్ బాగా అని చెప్పి పెట్టారు వాళ్ళ ట్విట్టర్లో అంటే వారికి ముందే తెలుసు కాబట్టి ఇటువంటి జరుగుతాయని చెప్పి వారి ఇలాంటి అభియోగాలు వేయటం జరుగుతూ ఉంది నిజంగా ఈ రోజు అటువంటి అయినటువంటి సంఘటన జరిగినప్పుడు మిగతా రాష్ట్ర మంత్రులు కానీ ముఖ్యమంత్రులు కానీ ఈరోజు వారందరూ కూడా ఖండిస్తా ఉన్నారు అంతేకాకుండా మన రాష్ట్ర ప్రధాన రాష్ట్ర ప్రధాన భారత రా భారత ప్రధాన మంత్రి గారు వారు కూడా ట్విట్టర్లో ఖండించారు మరి ఇటువంటి పరిస్థితుల్లో ఇప్పుడున్నటువంటి ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు గారు వారు ఖండించాల్సింది పోయి వారు నటిస్తున్నారు మీ వాళ్ళు చేశారని చెప్పేటువంటిది ఎంతవరకు అనేది మీరు ఒకసారి ఆలోచించాలి రేపు జరగబోయేటువంటి ఎలక్షన్లలో ప్రజలందరూ కూడా ప్రజలందరూ కూడా ఓటు ద్వారా తెలుగుదేశం పార్టీకి బుద్ధి చెప్పాలని ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటా ఉన్నాం అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి గారు వారు అంత దాడి జరిగినా కూడా అంటే ఏ ఎమరిపాటు ఉన్నా కూడా ఆయన కుడికడిపోయేటువంటి పరిస్థితి అంటే మీరు చెప్పినట్టుగా వారి కోరిక డ్రామా మళ్ళీ ఆడుతున్నారని అన్నప్పుడు ఎవరైనా కూడా అలా దాడి చేయించుకోవడానికి అంత మందిలో నుంచి అంటే ఇదంతా కూడా ఫెయిల్యులర్ కారణం ఏమిటంటే రక్షణ వలయంలో ఉన్నటువంటి లోపం తప్ప అంటే వీరు ముందే ప్లాన్ చేస్తారని చెప్పడానికి ఈ ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి మన బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు గారు ఎలక్షన్ కమిషన్ కు లెటర్ రాయటం జరిగింది వీళ్ళు ఉండాలి వాళ్ళు ఉండాలి వీళ్ళు ఉండకూడదని చెప్పడం జరిగింది మరి అందులో భాగంగా వాళ్ళ బావగారికి సూచనలు ఇచ్చి ఇలా చేయిచ్చిందేమో మరి కాబట్టి ఇటువంటి అభియోగాలు అసలు మనం మాట్లాడడం కూడా అసమంజసం రేపు జరగబోయేటువంటి ఎలక్షన్ లో ఖచ్చితంగా ప్రజలు తెలుగుదేశం పార్టీకి అందుకో కూడా బుద్ధి చెప్తానని మీకు